హలో, ఈరోజు అయితే నేను మా నాన్నమ్మతో ఒక లైవ్ చేయబోతున్నాను. మా నాన్నమ్మ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను, చూడండి. మా హాయ్ చెప్పవా?
హాయ్.
అక్కడ చూడు. హాయ్ చెప్పవా?
హాయ్ అమ్మా.
అందరూ బాగున్నారా?
అందరూ బాగుండారా?
ఇలా మా నాన్నమ్మ ఎన్ని ఏండ్లవా ఇప్పుడు?
తొంభై ఐదు.
తొంభై ఐదు ఏండ్లంట. ఇప్పుడు ఆరోగ్యం ఎట్లుందవా?
ఆరోగ్యం ఏదో అట్లా ఇట్లా ఉంటుంది. ఒకనాడు బాగుంటుంది, ఒకనాడు బాగుండల్లా.
ఒక రోజు బాగుంటుందంట, ఒక రోజు బాగుండేదని చెప్తుంది. అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా మనకే అస్సలు ఉండడానికి కాదు, ఇంకా ముసలోళ్ళకి ఉండేకైతుందా చెప్పండి.
ఏమ్మా?
ఇప్పుడు మా అవ్వ ఎన్ని సంవత్సరాలు అయింది పుట్టి, అంటే ఏ సంవత్సరంలో పుట్టింది, ఇప్పుడు ఏమన్నా గుర్తుందా లేదా అడుగుదాం.
యాది గుర్తుంది?
అవ్వ నువ్వు ఎన్ని సం అంటే నీకు నైంటీ ఫైవ్ ఇయర్స్ కదా,
అవన్నీ గుర్తు లేదమ్మా.
గుర్తులేదు. ఏ ఇయర్లో పుట్టిండవు?
ఏమో నాకేం తెలుసు.
ఎప్పుడు పుట్టిండవు నువ్వు గుర్తుందా నీకు?
గుర్తులేదు.
మరి ఇప్పుడు నైంటీ ఫైవ్ ఇయర్స్ అని నీకు ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు నా తమ్ముడు తెచ్చిపోయి కదా, ఆ పేరు తొంభై, ఆ వెనకలు నే ముందు నేను ఐదేండ్లు, తొంభై ఐదేండ్లు అని లెక్క. ఆ మేస్టర్లు కదా, అదంతా లెక్క ఉండే.
ఇప్పుడు మీకు ఎంతమంది అవా అంటే అన్నదమ్మండ్లు, అక్క చెల్లెండ్లు?
నేను ఒకటే ఆడబిడ్డ, ముగ్గురు, ఒక అన్న ఇద్దరు తమ్ముళ్ళు.
అవునా? ఒక ఒకరే మీరు బాగా చూసుకుంటాండ్రా మీ అంద మీ తమ్ముళ్ళు అందరూ?
బాగానే చూసుకుంటా ఉంటూ ఉండేదాకా. అన్న బాయ, తమ్ముడు బాయ.
సరిగ్గా ఇప్పుడు పెళ్ళైన తర్వాత రివర్స్ బాగా రాదు, సరిగ్గా రాదు. అది తీసుకొచ్చి ఎవరు ఇంకా జాయిన్ కాలేదవా నువ్వు చెప్తా ఉండు. జాయిన్ అయితే ఎవరన్నా ఏమన్నా క్వశ్చన్స్ అడగొచ్చు కూడా. క్వశ్చన్స్ క్వశ్చన్స్ అంటే వాళ్ళు మీతో ఏమన్నా అడగాలి, నీతో మాట్లాడాలి అనుకుంటే కూడా మెసేజ్ చేయొచ్చు వాళ్ళు. సరిగ్గా వినిపిస్తుందా లేదా పాప? అట్లా తిప్పద్దు. ఇప్పుడు పెళ్ళై మా తాతగారు చనిపోయి ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అయింది అంటే నేను నాకు గుర్తున్నట్లుగా నేను నాలుగో క్లాస్లో అంటే ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడే మా తాత చనిపోయారు, నాకు అది గుర్తుంది.
ఇరవై ఇరవై ఐదేళ్ళకి పైన ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. అప్పటి నుంచి ఒకరే ఉన్నారా?
నేను ఒక్కరే, నేను ఒకటే ఉన్నాను.
పిల్లలు ఉన్నారు కదా, ఎంతమంది పిల్లలు అంటే మా సొంత మా అవ్వ, మా నాన్నమ్మే. మా అవ్వకు వచ్చేసి ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. మా అత్తగారు ఇద్దరు, ముగ్గురు కొడుకులు.
ఎందుకు సపరేట్గా ఉంటావా?
ఆ తాత ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు సపరేట్ పెట్టి మేము సపరేట్ ఉంటిమి. ఇంకా తాత చనిపోయినాక ఇంక నేను అట్లే ఉండిపోతే.
ఇప్పుడు నీకు చేసుకొని తినడానికి అంతా అవుతుందా?
ఇప్పుడు నా చేత వెళ్ళి వాళ్ళే పెడతారు. కొడుకోళ్ళ కొడుకు మనవరాలు పెడుతుంది. చేత వెళ్ళి చేసుకోనీకి.
నువ్వెంతవరకు చదివిండావా?
నాలుగమ్మా.
ఫోర్త్ స్టాండర్డ్ వరకు చదివింది. నేను సొంత మనురాలైనా ఎందుకు నేను అడుగుతున్నానంటే నాకు కొన్ని కొన్ని తెలియదు కదా, అంత క్లోజ్గా అప్పుడు లేం మేము, ఇప్పుడైతే క్లోజ్ అయిపోయాం. కానీ ఆవిడ ఏందో వాళ్ళ పనులు వాళ్ళకి ఎక్కువైతా అంటే పని ఎక్కువగా చేను దగ్గరికి పొలం దగ్గరికి ఎక్కువ పోతాండ్రి. మేము ఇంకా స్కూల్కి అక్కడక్కడ పోతుంటాం కదా, అంత అటాచ్మెంట్ లేకపోతే మేము చాలా మంది ఉంటాం కదా, అందుకనేసి.
ఏమో చేస్తూ ఉన్నారు.
ఏమో చేస్తాను అనీష్ గారు చూడు ఏం చేస్తాడు అనీష్? ఏ వీడు ఎక్కడ పోయి అబ్బాయి గాడు ఇటు మాట్లాడిస్తాను మనం.
నీళ్ళన్నీ వాళ్ళకి పోసేసింది.
చేసేద్దా ఇంకో
నీళ్ళు తాగాలంట
కొంచెము ఇక్కడ ఎక్కడ ఇది చూడండి, ఇట్లా చల్లగా వేడికాలం కదా, వాటర్ బాగా కూల్గా ఉండాలనేసి మా అవ్వ ఇలా చిన్న దుత్తులో అంటే మట్టి కుండలో నీళ్ళు పెట్టుకొని నీట్గా ఇట్లా గుడ్డ చుట్టేసింది. నీట్గా బాగుంది. ఇక్కడ పూజా మందిరం చూసారా మా అవ్వది. ప్రగతి హాయ్, హాయ్ ప్రగతి. ఇంకా ప్రగతికి హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు ప్రగతి.
హాయ్ హాయ్. ఇంకేమి?
ఏం లేదు, ఆ పాప నీ మనవరాలే ప్రగతి, గంగిరెడ్డి ఆ పాప కూతురు.
బెంగ ఆ పాప.
ఇక్కడ చూడండి మా పాప నవ్వుతుంది. ఏం చేస్తున్నావు చిట్టు? రారా చిట్టు చూడండి ఏం చేస్తున్నాడు, గాడి రిపేర్ చేస్తున్నాడు, టీవీఎస్ రిపేర్. రారా రారా, ఏందిరా మింటూ? అయ్యో పిల్లలు ఇద్దరు చూడండి గొడవ పడుతున్నారు అసలు.
Mintu.
చూస్తావా, అదే నీళ్ళు జల్లేసుకున్నట్లు. ఇంకో ఇది వచ్చేసి మా వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ అనమాట. లైవ్లోనే హోమ్ టూర్ చూపించు అంట పింకీ చూపించు నువ్వు.
ఇదైతే వాళ్ళ లివింగ్ రూమ్ లాగా చేసుకుంది మా అవ్వ. ఇదే వాళ్ళ హస్బెండ్.
ఇది వచ్చేసి లివింగ్ రూము. ఇక్కడ ఒక ఫోటో, ఇక్కడ మా అవ్వ కూర్చోడానికి. ఇవేమంటున్నారా, బయట పనుకుంటారు కదా, బయట పనుకున్నప్పుడు ఇది ఏమంటారు, మస్కిటోస్ కొరకుండా,
నెట్ నెట్
మస్కిటోస్ కొరకుండా అది పెట్టుకుంది నెట్. ఇక్కడ చిన్న గుడి ఉంది, దీంట్లో ట్యాబ్లెట్స్ చూడండి ఎన్ని పెట్టుకుందో చూడండి.
నెట్
ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ ఆల్ అవుట్ ఇది పెట్టుకుంది. ఇది ఒక మిర్రరు, చాలా సంవత్సరాల క్రితందే మిర్రరు. పట్టుకో ఇట్లా. అది చూడండి, అది వచ్చేసి మా తాతగారి ఫోటో. ఇంకా మనం రెండే రూమ్లు ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్కటి. పింకి వాళ్ళు ఏమో చేస్తున్నారు.
సో ఇక్కడైతే దేవుని రూము, ఇక్కడ ఇది కిచెన్. ఇంత ప్లెజెంట్గా ఇక్కడ చూడి. ఇదైతే ఫుల్. ఇక్కడైతే మా అవ్వ ఏమైనా పెట్టుకునేకి ఇందులో. నెక్స్ట్ ఇవి అంతే, మా అవ్వ ఏమైనా చేస్తే అన్నట్లు ఇక్కడ పెట్టుకుంటుంది. చూడండి సూపర్ కదా, వావ్. ఇప్పుడైతే ఇట్లా ఉంది మా అత్త.
ఉందా? హాయ్ చింటూ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. దీంతో పట్టుకొని అసలు వీడియోలు చేయడానికి అస్సలు కుదరటం లేదు, అందుకని ఇలా పెడుతున్నాను. అవ్వ బయట వచ్చేసి
ఇప్పుడు వీళ్ళంతా గ్యాంగ్స్ గ్యాంగ్స్ అన్నమాట.
కూర్చుంటున్నాం, ఇక బాగా ఇది ఉంటుంది అనేసి.
పరికి ఇక్కడ ఇప్పించుకో, ఆ పరికి ఎత్తుకురాదే
ఏంది తింటానురా గ్యాంగ్ చూడు, ఆవును చూపించు. అది ఎందుకు మైకు పడిపోయింది చూడమ్మా కింద.
అక్కడ చూడండి.
బాగా చేద్దామంటే ఇగో పోయినాడు,
విద్య
ఇల్లు కింద పడిపోయింది.
ఎవరు చెప్పండి.
భలే ఉన్నాంలే, అందరూ లైవ్లో పోతుంటారు, మీరు ఎవరో వచ్చిండారు. ఓకే చూపి. ఇక్కడ మా పెద్దమ్మ అనమాట. హాయ్ చెప్పు పెద్దమ్మ. హాయ్. పెద్దమ్మ పింఛన్ ఇచ్చారా?
ఇచ్చారు,
ఎప్పుడే? ఏ నిన్న ఇచ్చారా ఈరోజు ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారంట ఎట్టకేలకు పింఛన్. ఆవుకు అడుగు, ఆవుకి ఇచ్చినారు.
ఇదా
పెన్షన్ ఇచ్చారవా?
ఇచ్చేదమ్మా, ఇచ్చేది.
ఇటుకే వచ్చి ఇచ్చిరా? ఇటుకే వచ్చిందిలే. ఎందుకంటే ఈ టూ మంత్స్ ఎలక్షన్స్ కదా, అక్కడికే సచివాలయం దగ్గరకు పోయి తీసుకోవాలంట. అందుకే పాపం అందరూ ఇబ్బందులు పడుతున్నారు, అందుకే అడిగాను అనమాట.
ముసలి వాళ్ళకి ఊర్లోకి వచ్చి.
ఏ తీరది ఈ పిల్లల గోల్.
అయ్యో,
వీడు మాట్లాడానంట, మాట్లాడు మాట్లాడు,
ఊరికే నోరు తెరిస్తే.
డాన్స్ చేయి, పట్టుకో మాట్లాడు, మాట్లాడు, డాన్స్ షోలోకి పెట్టుకోలేకపోతాను.
అయ్యో,
ఇదే ఇది వచ్చేసి ఒకే ఊరు అనమాట మాది.
అబ్బా, ఈ.
మాది అది తీసుకోపోమ్మా, మాది మా అమ్మ వాళ్ళది. అందుకనేసి ఆ ఏరియా వచ్చేసి మేముంటాము, ఈ ఏరియాలో వచ్చేసి మా అమ్మ వాళ్ళు ఉంటారు. మనకి అసలు బస్ ఛార్జీలతో.